దేశాన్ని సంరక్షించడంలో సైన్యం సైన్యాది ఎంత కీలక పాత్రనో, అలాగే సమాజాన్ని సమాజంలో ఉన్న శాంతి భద్రతలను సంరక్షించడంలో పోలీసులది ఎంత కీలకమైన బాధ్యతనో, అటవిని ప్రపంచానికి ఆక్సిజన్ ఇస్తూ ప్రపంచ మనుగడకే ప్రథమ సోపానమైనటువంటి అటవిని సంరక్షించడంలో అటవీ అధికారుల పాత్ర కూడా అంతే కీలకం. అలాంటి అటవీ సంరక్షణలో ఎంతోమంది ఇప్పటికీ అసూలు బాసినటువంటి పరిస్థితి. అయితే అటవీ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా ఈరోజు ఎప్పుడు ఈ కార్యక్రమం మొదలైంది, అటవీ సంరక్షణలో అటవీ అమరవీరులు ఎలాంటి బాధ్యతను స్వీకరించారనేటటువంటి విషయాన్ని మనతో పాటుగా ఉన్నటువంటి జిల్లా అటవీ శాఖ అధికారి సత్యనారాయణ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా అటవీ సంరక్షణలో ఎంతోమంది అమరులు అంటే పోలీసులు, అటవీ ఫారెస్ట్ పోలీసులు అమరులు బాసినటువంటి దినం. అయితే ఎప్పుడు ఈ అటవీ అమరవీరుల సంస్మరణ దినం స్టార్ట్ అయింది సార్?
యాక్చువల్గా మనకు ఇది జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా సెప్టెంబర్ లెవెన్త్ను మనం జరుపుకుంటున్నాము. యాక్చువల్గా మనకు ఫారెస్ట్ గురించి తెలుసుకోవాలంటే ఫారెస్ట్లో జరిగేటువంటి ఈ ఫారెస్ట్ యొక్క ఇంపార్టెన్స్ పదిహేడు వందల ముప్పై సెవెంటీన్ థర్టీలో రాజస్థాన్లో ఒక తెగ ఉంది, వైష్ణవి తెగ అని ఒక వాళ్ళు ఉన్నారు. సో దాంట్లో అమృతాదేవి అని ఒక ఆవిడ ఉండేది. సో అప్పట్లోనే చెట్లను సంరక్షించాల్సిన అవసరం ఉందనేటువంటిది గుర్తించి వాళ్ళు ఒక మహారాజు ఏదో ట్రీస్ని కట్ చేయడానికని పంపిస్తే ఆ ట్రీస్ కట్ చేయకుండా, సాక్రెడ్ ట్రీస్ అవి కట్ చేయకుండా వాళ్ళందరూ కూడా ఆ చెట్లను పట్టుకొని అట్లనే రక్షించడానికి ప్రయత్నం చేశారు, రక్షించారు. దాంట్లో దాదాపుగా మూడు వందల అరవై మంది దాకా చనిపోయినారు అప్పుడు. సో అది గుర్తించుకొని దాన్ని గుర్తించుకుంటూ ప్రతి సంవత్సరం మరి ఇప్పుడు ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి స్టాఫ్ కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులందరూ కూడా ఆ అటవీని సంరక్షించడంలో వాళ్ళు ప్రాణాలను అర్పించుతున్నారు. కాబట్టి దాన్ని మనము నేషనల్ ఫారెస్ట్ మార్టియర్స్ డేగా మనం గుర్తించుకొని జరుపుకుంటున్నాం. ఎవ్రీ ఇయర్ లెవెన్త్ సెప్టెంబర్ జరుపుకుంటున్నాం.
సార్ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి శ్రీనివాసన్ ఐఎఫ్ఎస్ క్యాడర్ వీరప్పన్కి ఆయన బలైపోయాడు. వీరప్పన్ ఎదుర్కొనే క్రమంలో ఆయన త్యాగాన్ని ఎలా చూస్తారు సార్? అంటే మన ఒక తెలుగు వాడిగా.
అవును, తెలుగువాడిగా మనం అందరూ గర్వించదగ్గటువంటి విషయం. ఎందుకంటే అడవిని కాపాడడం అనేటువంటిది వచ్చేటువంటి నెక్స్ట్ జనరేషన్స్కి చాలా అవసరం. మనకి ఇప్పుడు గ్లోబ్ చూసినట్టయితే మన ఎర్తే అందరు థ్రెట్ ఉన్నది రకరకాలైన పొల్యూషన్స్తోని. సో చెట్లు లేనట్టయితే మానవుడ మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది, ఫ్యూచర్ జనరేషన్స్ అంతా ఇబ్బంది అవుతాయి. కాబట్టి ఎంతో చాలామంది ఆఫీసర్స్, ఐఎఫ్ఎస్ ఆఫీసర్స్ కానీ సీనియర్ ఆఫీసర్స్, జూనియర్ ఆఫీసర్స్, కింది స్థాయి అధికారులు కూడా ప్రతి ఒక్కరూ కూడా అటవీని సంరక్షించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా డే అండ్ నైట్ కష్టపడి మరి ఈ స్మగ్లర్స్ని ఎదుర్కోవడం కానీ, ఎంక్రోచ్మెంట్స్ను నివారించడం కానీ ఇట్లాంటి ఎన్నో చేస్తున్నారు. అదేవిధంగా మనకు వన్యప్రాణులు కూడా చాలా ఇంపార్టెంట్. అవి ఉంటే కానీ మనకు ఫ్యూచరు అడవి కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి సంరక్షణ కూడా మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క బాధ్యతగా తీసుకొని చేస్తున్నాము. ఎంత చేసినా కూడా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ ఎలిఫెంట్స్, ఆయన ఎలిఫెంట్ టస్క్స్, అవి దంతాల యొక్క స్మగ్లింగ్ జరిగేది అప్పట్లో. సో దాన్ని ఛేదించడానికి ఆయన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాళ్ళల్లో కలిసిపోయి పనిచేసి ఆయనను పట్టుకోవడానికి ప్రయత్నం చేసే భాగంలో ఆయన ప్రాణాలు అర్పించడం జరిగింది. అట్లా చాలామంది ఆఫీసర్స్ మనకు చాలా రకరకాల సందర్భాలలో వాళ్ళ ప్రాణాలను అర్పించడం జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ మనం ఈరోజు గుర్తించుకొని సంస్మరించుకొని వాళ్ళని ఒక హానర్ మనం ఒక స్తూపం కట్టుకున్నాం ఇక్కడ కూడా మనకు మన మహబూబ్నగర్ జిల్లాలో. సో ఇక్కడ మనం అంతా కూడా ట్రిబ్యూట్స్ వాళ్ళకి తెలియజేస్తాము. సో అదేవిధంగా ఏమిటంటే ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒక్కటే చెట్లను కాపాడితే సరిపోదు. సో అందరి బాధ్యత తీసుకొని ప్రజలందరూ కూడా దీనికి సపోర్ట్ చేయాలి. ప్రజలు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా సపోర్ట్ చేసినట్టయితే ఫ్యూచర్ జనరేషన్స్ కానీ మన ఆ ఎర్త్ బాగా గ్లోబ్ మంచి సస్యశ్యామలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిలో భాగంగా మనం మరి రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రజలందరినీ ఇన్వాల్వ్ చేసి అన్ని వర్గాల ప్రజల్ని, రాజకీయ నాయకుల్ని ఇన్వాల్వ్ చేసి గవర్నమెంట్ పెద్ద ఎత్తున ఈ వన మహోత్సవం అనేటువంటి కార్యక్రమం చేస్తుంది. అది మీ అందరికీ తెలుసు. సో దానిలో ఇంకా బాగా అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి చేసినట్టయితే ఫ్యూచర్లో మనకు మంచి పచ్చదనం పెరుగుతుంది. దానివల్ల ఉన్నటువంటి లాభాలు అందరికీ తెలిసినాయి. సో గవర్నమెంట్ కూడా దీని మీద చాలా శ్రద్ధ పెట్టింది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఉంది, స్టేట్ గవర్నమెంట్ కూడా ప్రతి వాళ్ళు చేస్తున్నారు అందరినీ ఇన్వాల్వ్ చేసి. సో ఈ మధ్యలో కొత్త కాన్సెప్ట్ కూడా పెట్టారు. ఒక సందర్భంగా ఏమిటంటే ఏక్ పేడ్ మాకే నాంపే అని ఒక నినాదంతో కూడా మన మనం మొక్కలు నాటేటువంటి కార్యక్రమం చేస్తున్నాము. సో ఎవరైనా మొక్కలు నాటాలి అనుకుంటే వాళ్ళకి ప్లేస్ లేకున్నా కూడా మా దగ్గరకు వస్తే మొక్కలు మేమే ఇస్తాము, ప్లేస్ చూపిస్తాము, నాటుకొని స్మృతివనం లాగా మనం మయూరి ఈకో పార్కులో కూడా స్మృతివనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో వచ్చి మీరు మొక్కలు నాటుకొని పోయినట్టయితే ఏదో ఒక సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళు మొక్క నాటినట్టయితే దాన్ని మేము సంరక్షిస్తాము. దానికి కావాల్సినటువంటి సంరక్షణ కావాల్సినటువంటి అమౌంట్ ఒక రెండు వేలు మూడు వేలు ఇస్తే నాలుగైదు సంవత్సరాలు దాన్ని కాపాడుతాం. ప్రతి సంవత్సరం వాళ్ళు వచ్చి అక్కడ కూర్చోవచ్చు, వాళ్ళు నాటినటువంటి మొక్క ఎట్లా పెరుగుతుందనేది చూసుకోవచ్చు. ఇట్లాంటి కాన్సెప్ట్ కూడా మనం చేయడం జరుగుతుంది. సో ఇది అన్ని కూడా అందరూ ఇన్వాల్వ్ అయితే మనకు ఫ్యూచర్లో ఈ గ్రీనరీ అనేది అభివృద్ధి కావడానికి ఎక్కువ అవకాశం.
అంటే అటవీ సంరక్షణలో అమరులైనటువంటి సంస్మరణ అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఆశయాల్ని నెరవేర్చే క్రమంలో ఇటు పౌర సమాజం కానీ అటు అటవీ శాఖ కానీ ఎలాంటి ఇనిషియేషన్ తీసుకుని ముందుకెళ్తే బాగుంటుందని భావిస్తాను?
ఇప్పుడు చాలా వరకు అటవీ అధికారులు ఎక్కడైతే వాళ్ళ ప్రాణాలను అర్పించి త్యాగాలు చేసినారో వాళ్ళకు సంబంధించినవి ఇంకా కూడా మనకు కొంత రావాల్సినటువంటి అంటే లబ్ధి ఏదైనా వాళ్ళ ఫ్యామిలీస్కి కానీ లేకుంటే వాళ్ళను గుర్తించడంలో కానీ వేరే డిపార్ట్మెంట్తో పోల్చుకున్నట్టయితే కొంత తక్కువగానే ఉన్నది మా డిపార్ట్మెంట్కు. సో మేము దీని మీద గవర్నమెంట్కు రిప్రజెంటేషన్స్ మా అసోసియేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పరిశీలనలో ఉన్నాయి. సో మాకు కూడా అన్ని departments, police department on par with police department వాళ్ళకి ఎట్లయితే లబ్ధి జరుగుతుందో చేకూరుతుందో అట్లాంటివి కూడా మాకు కూడా కావాలని అన్నప్పుడు చాలా వరకు కొన్ని జరిగినాయి. ఈ కాంపెన్సేషన్ ఇవ్వడం కానీ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా కొన్ని మేము అడిగినాము, అవి కూడా గవర్నమెంట్ పరిశీలనలో ఉన్నాయి. తప్పకుండా అవన్నీ కూడా ఇస్తారని మేము ఆశిస్తున్నాము.
Thank you thank you so much sir. ఇది సత్యనారాయణ గారు మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా అటవీ సంరక్షణలో అమరవీరులైనటువంటి ఎంతోమంది అటవీ సంస్ అధికారుల స్ఫూర్తితో అటవీ సంరక్షణలో పౌర సమాజం కానీ తాము కూడా పునరంకితమవుతామని చెప్పి మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శివతో వెంకటేష్, TS News, Mahabubnagar.